సార్ ఒక అమ్మాయి రెండు గంటల నుండి బయటే ఉంది లోపలికి రానివ్వము అని ఎంత చెప్పినా వినట్లేదు కావాలంటే ఇది తీసుకుని రానివ్వండి అని ఈ గోల్డ్ చైన్ తీసిచ్చింది సార్ చూడమ్మా ఆడవాళ్లు నిప్పు పట్టకూడదు అంతే అంత్యక్రియలకి కర్మకాండలకి వాళ్ళు పనికిరారు పనికిరారా పేగు పంచి ప్రాణం పోయగలిగిన వాళ్ళు చితి ముట్టించి మోక్షం ఇప్పించలేమా అయినా కర్మ చేయాలంటే గుండు గుట్టించుకోవాలి అవుతుందా నీ వల్ల ఆ వ్యక్తి మీ నాన్న కథనా బాబాయ్ మామయ్య గురు గురువాసారి రాణిచ్చారు అరిష్టం కదా ఆమెకి దీనికి విద్య కదా ఆమె ఇంట్లో జోకులు వేసే ఈ రోజుల్లో గురువు కోసం గుండె పెట్టుకోవడానికి వచ్చిందయ్యా